నమస్కారం గురువుగారు.
నమస్కారం Alluri దివ్య.
మనం ఇప్పుడు మనం 2024 అయిపోతుంది సార్.
ఉమ్,
ఇంకో 3 డేస్ అయితే మనం 2025కి వచ్చేస్తున్నాము.
అవును.
సో 2024 కొంతమందికి చాలా బాగుంది, కొంతమందికి బాగాలేదు, కొంతమందికి మధ్యస్థంగా అలా ఉంది.
ఉమ్,
సో అనుకున్న పనులు కొంతమందికి అయినాయి, కొంతమందికి అవ్వలేదు.
ఉమ్, ఉమ్,
సో 2025కి వస్తున్నాం కదా, 2024 ఇంక ఎలాగ అయిపోతుంది, దాన్ని వదిలిపెట్టేద్దాం.
ఉమ్, ఉమ్,
2025లో అన్న అందరికీ కూడా అన్ని రాశుల వాళ్ళకి ఎలా ఉంది, వాళ్ళకి ఇంకా మంచి జరగాలంటే ఏం చేయాలి, ఒకవేళ బాగాలేదు అనుకోండి వాళ్ళు ఏం చేయాలి, ఇవన్నీ కొంచెం వివరంగా చెప్పగలరా? ఫస్ట్ మనం మేషరాశి నుంచి స్టార్ట్ చేద్దాం.
ఉమ్,
మేషరాశి వాళ్ళకి 2025లో ఎలా ఉంటుంది?
ఉమ్,
సో వాళ్ళకి ఇంకా వాళ్ళకి మంచిగా లేకపోతే మంచిగా ఉండడానికి ఇంకా ఏం చేయాలి?
ఉమ్.
సో జాతకాన్ని కొంచెం విశ్లేషించి చెప్పగలరా?
మేషరాశి. ఈ మేషరాశి వారికి ఆదాయ వ్యయాల్లో పెద్ద మార్పు ఉండదు.
ఓకే.
లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే కొంచెం మార్పు అనేది ఉంటుంది.
ఓకే.
అయితే వ్యయంలో ఉన్నటువంటి రాహుగ్రహ ప్రభావం తగ్గిపోయి లాభంలోకి వచ్చేస్తాడు.
ఓకే.
కాబట్టి ఏమవుతుందంటే ఈ యొక్క మేషరాశి వారందరూ కూడా లాభాలు, వ్యాపారాలు బాగా చేస్తారు. అన్ని రకాల వ్యాపారాలు అండ్ ఎలక్ట్రానిక్స్, సాఫ్ట్వేర్ రంగాలు, హోటళ్ళు, పబ్స్ అండ్ రెస్టారెంట్స్ బిజినెస్లు అన్నీ కూడా బ్రహ్మాండంగా సాగుతాయి. ఆ తర్వాత ప్రభుత్వం దగ్గర వీళ్ళకి రావాల్సినటువంటి బకాయిలు ఏవైతే ఉన్నాయో అన్ని బకాయిలు కూడా మళ్ళీ వీళ్ళకి తిరిగి వచ్చేయడం జరుగుతుంది.
ఓకే.
అలాగే విద్యార్థులు బ్రహ్మాండంగా చదువుకుంటారు. ఈ నర్సరీ వ్యాపారాలు, తర్వాత ఈ యొక్క పొలాలు, వ్యవసాయాలు, అగ్రికల్చర్ ప్రొడక్ట్స్, ఫిషరీస్, ఈ రైతులు వీళ్ళందరి పరిస్థితి కూడా ఆర్థికంగా ఎంతో ఎదుగుతుంది.
ఓకే.
అయితే ఆరోగ్యపరంగా ఈ యొక్క మేషరాశి వారికి మానసిక ఆందోళన పోయి మోకాళ్ళ నొప్పులు, ఇలాంటి నీ రీప్లేస్మెంట్స్ ఇలాంటివన్నీ కూడా జరగడానికి అవకాశాలు ఉంటాయి.
ఓకే.
సంగీత కళాకారులకి, సినీ సంగీత సాహిత్య రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా సన్మానాలు ఇంతకు ముందు కంటే కూడా కొంత అభివృద్ధి పరిస్థితి కనబడుతుంది.
ఓకే.
అదేవిధంగా రాజకీయ నాయకులు కూడా చాలా చక్కటి నామినేటెడ్ పోస్టులు సంపాదించుకోవడానికి అవకాశాలు ఉంటాయి. ఈ విధంగా మొత్తము అన్ని వర్గాల వారికి కూడా ఈ మేషరాశి వారికి చాలా బ్రహ్మాండంగా ఉంటుంది.
ఓకే. వాళ్ళకి మరి రెమెడీస్, అనారోగ్య సమస్యలు అన్నారు కదా, ఏమైనా రెమెడీ చెప్తారా?
అనారోగ్య సమస్యలకి వీళ్ళు ఏం చేయాలంటే మనకి ఈ మేషరాశి వారికి మే 30 తర్వాత కేతు పంచమ స్థితిగతుడు అవుతున్నాడు కాబట్టి వీళ్ళకి కేతు జపం చేసుకోవాలా, కేతు స్తోత్రాలు చదవాలా, కేతువుకి కిలో పావు ఉలవల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాలను కానీ లేదా చిత్రవర్ణం మల్టీ కలర్డ్ వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి మనం సోమవారం నాడు ఉదయం 7 గంటలకు దానం చేసుకోవాలి.
ఓకే.
ఈ విధంగా దానం చేసుకోవడం వల్ల, అలాగే గరిక గడ్డితో గణేశుడికి ఆరాధన చేయాలి. ఈ విధంగా చేసినట్లయితే మనకి బ్రహ్మాండంగా ఉంది. దశమహావిద్యల్లో ఒకటైనటువంటి ధూమావతి అమ్మవారి యొక్క హోమాన్ని మీరు వీళ్ళ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా చాలా బాగుంటుంది.